తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గౌరవనీయులు పూజ్యులు పెద్దలు మాండ్ర శివానంద రెడ్డి సార్ గారికి, అలాగే నందికొట్కూరు నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జి చెల్లా దామోదర్ రెడ్డి గారికి, పెద్దలు మాండ్ర సురేంద్రనాథ్ రెడ్డి గారికి, ఏఎంసీ చైర్మన్ వీరం ప్రసాద్ రెడ్డి గారికి, అలాగే ముఖ్యంగా ఈ మండల పార్టీ కన్వీనర్ అయినటువంటి గుండ్రెడ్డి రవీంద్రారెడ్డి గారికి, అలాగే ఇక్కడికి చేరి వచ్చిన పెద్దలకు, అలాగే గ్రామ సర్పంచ్ అయినటువంటి శేషమ్మ గారికి, భాగ్యమ్మ గారికి, నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన డైరెక్టర్లకు, రాష్ట్ర రజక సంఘ నాయకులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ మండలాల తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అందరికీ, పోలీస్ వారికి, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, IT శాఖ మాత్యులు నారా లోకేష్ గారి ఆశీస్సులతో, అలాగే రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారి ఆదేశాలతో ఈరోజు నూతనంగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి గోవిందన్న గారికి మరొక్కసారి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మన నందికొట్కూరు నియోజకవర్గంలో 9 పిఎస్సి చైర్మన్లు ఉండగానే దానిలో నందికొట్కూరు మైనార్టీలకు, 80 బీసీ బోయ సామాజిక వర్గానికి చెందినటువంటి పిక్కిలి శ్రీనివాస్ గారికి, అలాగే పాములపాడు పిఎస్సి చైర్మన్ రజక సామాజిక వర్గానికి చెందినటువంటి గోవింద్ గారికి, అలాగే కొత్తపల్లి మండలం యాదవ సంఘం యాదవ గొల్ల సామాజిక వర్గానికి చెందినటువంటి నాగేశ్వరరావు గారికి, ఇలా 50% ఉన్నటువంటి పదవులలో బీసీలకు ప్రాధాన్యత ఇస్తూ ఇవాళ ముందుకెళ్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అది నందికొట్కూరు నియోజకవర్గంలో మాండ్ర శివానంద రెడ్డి గారి సారథ్యంలో ఇవాళ మన పార్టీ ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పేసి దీనికి సహకరించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కుటుంబ సభ్యులకు అందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా 2014 నుంచి 19 వరకు పార్టీ కొరకు ఎవరైతే కష్టపడినటువంటి ప్రతి కార్యకర్తను ఆదుకోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే మాండ్ర శివానంద రెడ్డి సార్ గారు ఒక ప్రణాళిక పరంగా ఎవరైతే పార్టీకి కష్టపడి పనిచేసి ఉన్నటువంటి వెన్నుదండగా ఉన్నటువంటి వారికి ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇకపోతే రాష్ట్ర యాదవ సంఘం డైరెక్టర్ గా కడియం వెంకటేశ్వర యాదవ్ గారిని కూడా ఈరోజు మనము రాష్ట్రంలో డైరెక్టర్ గా చేసుకోవడం జరిగింది. ఇంకా రానటువంటి వాళ్ళకు కూడా ఏ నాకు తెలిసినంత వరకు మాండ్ర శివానంద రెడ్డి సార్ గారి దగ్గర నేను ఒకటి నేర్చుకున్నా.